ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి? ఇది అంతే. ఈసారి కాకపోతే మరొకసారి చూసుకుందాం అని సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు ఎవరికి వారే ధైర్యం చెప్పుకుంటున్నారు. చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా ఆదివారం జరిగిన ఐపీఎల్ చివరి మ్యాచ్లో ఎస్ఆర్హెచ్పై కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది. గెలుపును మాత్రమే ఊహించిన సన్ రైజర్స్ జట్టు ఓనర్ కావ్య మారన్కు ఇది పెద్ద భంగపాటు అనే చెప్పాలి. కళ్ల ముందే జట్టు కుప్పకూలిపోవడం చూసి కావ్య తట్టుకోలేకపోయింది. కన్నీళ్లను దిగమింగుకునే ప్రయత్నం చేసింది. తన వల్ల కాకపోవడంతో వెనక్కు తిరిగి కంటతడి పెట్టుకుంది. ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై బిగ్ బి అమితాబ్ బచ్చన్ స్పందించారు. ఐపీఎల్ ముగిసింది. ఫైనల్లో కేకేఆర్ అద్భుతంగా ఆడి గెలిచింది. SRH పేలవంగా ఆడింది. నిజానికి సన్ రైజర్స్ మంచి టీం. ఇదివరకు ఆడిన మ్యాచ్లలో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. కానీ ఫైనల్లోనే నిరాశపరిచింది. మరింత బాధ కలిగించిన విషయం ఏంటంటే సన్ రైజర్స్ యజమానురాలు కావ్య స్టేడియంలోనే ఏడ్చేసింది. కెమెరాల కంట పడకూడదని వెనక్కు తిరిగి తన బాధను కన్నీళ్ల రూపంలో బయటకు వదిలేసింది. ఆమెను అలా చూస్తే బాధేసింది. ఇదే ముగింపు కాదు my dear, రేపు అనేది ఒకటుంది అని తన బ్లాగ్లో కావ్యను ఓదార్చారు. ఇకపోతే ప్రస్తుతం అమితాబ్ నటించిన కల్కి టూ.